Y S R Congress M L C Duvvada Srinivas మరోసారి వార్తల్లో నిలిచారు. అయితే ఈసారి మాధురి వ్యవహారంలో కాదు, ఓ ప్రభుత్వ అధికారిని దూషిస్తూ అడ్డంగా బుక్కయ్యారు. సోషల్ మీడియాలో ఆయన ఆడియో ఒకటి వైరల్ అవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. మరోసారి తన నోటి దురుసుతనంతో విమర్శలకు గురవుతున్నారు దువ్వాడ. ప్రభుత్వ అధికారిపై రెచ్చిపోయి మాట్లాడారు. ఇష్టం వచ్చినట్లు బూతులు తిట్టారు. తన ఇంటికి విద్యుత్ బిల్లు కట్టకపోవడంతో సదరు అధికారి సరఫరా నిలిపివేయడంతో దువ్వాడ చిందులు తొక్కారు. ప్రస్తుతం దువ్వాడ శ్రీనివాస్ బూతు పురాణానికి సంబంధించి ఆడియో ఒకటి వైరల్ అవుతోంది. టెక్కలి సమీపంలోని అక్కవరంలో దువ్వాడ శ్రీనివాస్ కొత్తగా ఇల్లు నిర్మించుకున్న సంగతి తెలిసిందే. మొన్న మధ్యన భార్య దువ్వాడ వాణి వచ్చి అదే ఇంటి వద్ద ఆందోళన చేపట్టిన సంగతి విదితమే. అయితే ఆ ఇంటికి సంబంధించిన విద్యుత్ బిల్లు కట్టకపోవడంతో టెక్కలి విద్యుత్ శాఖ సిబ్బంది సరఫరాను నిలిపివేశారు. విషయం తెలుసుకున్న దువ్వాడ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. టెక్కలి విద్యుత్ శాఖ ఏఈ మురళీమోహన్ రావుకు ఫోన్ చేశారు. బూతులు తిడుతూ బెదిరింపులకు పాల్పడ్డారు. ఆ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. మరోసారి దువ్వాడ శ్రీనివాస్ వ్యవహార శైలి వివాదాస్పదంగా మారింది. దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి సంబంధించి సర్వీస్ నెంబర్ ముప్పై ఐదు మీటరుకు సుమారు యాభై ఆరు వేలకు పైగా బిల్లు బకాయి ఉంది. దీనికి సంబంధించి గత మూడు నెలలుగా విద్యుత్ బిల్లులను పూర్తిగా చెల్లించకపోగా అదే నివాసానికి డి మాధురి పేరుని నలభై ఆరు సర్వీస్ నెంబర్తో మరో కనెక్షన్ ఉంది. దానికి సంబంధించిన బిల్లులను చెల్లిస్తూ వస్తున్నారు. దువ్వాడ శ్రీనివాస్ పేరున ఉన్న ముప్పై ఐదు సర్వీస్ నెంబర్ మీటర్కు విద్యుత్ బకాయిలు భారీగా పేరుకుపోయింది. దీంతో నిబంధనల మేరకు శుక్రవారం ఆ కనెక్షన్ను తొలగించారు. అయితే దీనిపైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఫోన్లో అనుచిత కామెంట్స్ చేశారు దువ్వాడ శ్రీనివాస్. టెక్కలిలో ఎలా ఉద్యోగం చేస్తావో అంటూ బెదిరించారు. భయపెట్టే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం ఈ ఆడియో వైరల్ గా మారింది. ఒక దళిత అధికారి అని కూడా చూడకుండా ఏఈపై అనుచిత వ్యాఖ్యలు చేశారు దువ్వాడ శ్రీనివాస్. ఫోన్లో ఇలా మాట్లాడుతూ, ఏఈ గారేనా ఎలా అండి కనెక్షన్ కట్ చేస్తారు? ఎవరింటికి వచ్చి ఇలా చేశారో కొంచెం ఏమైనా లెక్కలు పత్రాలు ఉన్నాయా మీ దగ్గర? ఒక ఎమ్మెల్సీ ఇంటికి వచ్చి ఆ పని చేయడానికి నీకెంత ధైర్యం అబ్బా? నీకు ఒక నలభై యాభై మీటర్ల వివరాలు ఇస్తా, వాటి బిల్స్ పెండింగ్ లో ఉన్నాయి. దమ్ముంటే కట్ చేయి చూస్తా. ఎవరితో పెట్టుకుంటున్నావు నువ్వు? కట్టిన బిల్ ఎలా కట్ చేస్తావు నాకు చెప్పు. దీనిపై నేను కోర్టుకు లాగి నీ జీవితం మొత్తం ఊడ్చి పెడతాను. ఎవరితో పెట్టుకుంటున్నావో చూపిస్తా. డి మాధురి పేరున బిల్లు కట్టు ఉంది. పేమెంట్ అయిపోయి వారం రోజులు అవుతుంది. నువ్వు ఏ రైట్తో కట్ చేసావో నాకు చెప్పు. నీ ఉద్యోగానికి నరకం చూపిస్తా. నువ్వేదో తెలుగుదేశం వాడివై ఉండొచ్చు, టెక్కలి నుంచి నువ్వు పారిపోయేలా చేస్తా. ఉద్యోగం ఎలా చేస్తావో చూస్తా అంటూ రెచ్చిపోయిన దువ్వాడ శ్రీనివాస్ దీనిపై బాధితుడు ఏఈ మురళీమోహన్ రావు మాట్లాడుతూ తన పట్ల ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు అనుచితంగా ప్రవర్తించారంటూ చెప్పుకొచ్చారు. మొత్తానికైతే దువ్వాడ వ్యవహార శైలి మరోసారి పెను దుమారానికి దారితీస్తోంది.
వచ్చి నా ఇంటికి వచ్చి ఎవరింటికి వచ్చి కట్ చేశారో కొంచెం ఏమైనా లెక్కల పత్రాలు ఉన్నాయా మీ దగ్గర?
మేడం గారికి నాలుగైదు సార్లు చెప్పాను సార్ నేను మామూలుగా.
నా ఇంటికి వచ్చి ఒక ఎమ్మెల్సీ ఇంటికి వచ్చి నువ్వు కట్ చేసావంటే నీకు ఎంత ధైర్యం అబ్బా. నీకు ఒక నలభై యాభై కనెక్షన్స్ ఇస్తాను, దమ్ముంటే వెళ్ళి కట్ చేయి. ఇప్పుడు ఇస్తాను ఇమీడియట్గా. డ్యూ పేమెంట్స్ చాలా ఉన్నాయి, ఎలక్ట్రికల్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి, నేను ఇస్తాను టెక్కల్లోనే. ఎన్ని రైస్ మిల్స్ ఉన్నాయి, ఎంతమంది ఉన్నాయి? దమ్ముంటే వెళ్ళి కట్ చేసి చూస్తాను. ఎవరితో పెట్టుకుంటున్నావు నువ్వు? కట్టిన బిల్లు కట్టిన బిల్లు ఎలా కట్ చేస్తావు నాకు చెప్పు. నీ మీద కన్జ్యూమర్ కోర్టుకేసి లాగి నీ జీవితం మొత్తం చీడి చీడ్చి పెడతాను. ఎవరితో పెట్టుకున్నావు చూపెడతాను. కట్టిన బిల్లు డి మాధురి పేరున బిల్లు కట్టుంది. నువ్వు ఏ రైట్స్తో కట్ చేసావో నాకు చెప్పు ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్.
మాధురి నేను అడగలేదు సార్. ఓన్లీ ఆ అక్వరం ఉంది కదా, అక్వరం ఒకటే.
దువ్వాడ శ్రీనివాస్ శ్రీనివాస్ ఇంటికి ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంటికి డి మాధురి పేరున కరెంటు బిల్లు పేమెంట్ అయిపోయి వారం రోజులు అయింది. ఏ ధైర్యం కట్ చేసావు? నీ కోర్టుకు లాగుతాను, నీ ఉద్యోగానికి నరకం చూపెడతాను. నువ్వేదో తెలుగుదేశం వాడు అయి ఉండొచ్చు, ఇక్కడ నా మీద నా ఇంటి మీదకి వచ్చావు. ఎంత ధైర్యం నీకు, ఎంత ధైర్యమే నీకు?
నేను ఈ ఇప్పుడు దాంట్లో ఉన్నది అక్కు.
నీకు ఇక్కడి నుంచి పాటట్టు చేస్తాను చూడు, టెక్కలి నుంచి. టెక్కల్లో ఉద్యోగం నువ్వు ఎలా చేస్తావు నీకు చూస్తాను, నీకు చెప్తాను అయ్యాల.